Hey guys, hope you are doing great. నేనైతే ఇంటికి వెళ్ళి వచ్చేసాను. 3 days అయితే మాకు లీవ్ ఇచ్చారనమాట. మాకు నిన్న జన్మాష్టమి కదా, సో ఆ రోజు కూడా లీవే. 3 days ఇంటికి వెళ్ళి ఈరోజు మార్నింగే వచ్చాను. నేను 7:30 ఆ టైంకి వచ్చాను. ఇంకా మా మమ్మీ వాళ్ళైతే ఈ లగేజ్ బ్యాగ్లో మొత్తం నాకు కావాల్సినవి అన్నీ ప్యాక్ చేస్తారు. అసలు ఏమున్నాయో మీతో కూడా నేను చూపిస్తాను. మా రూమ్ లైటింగ్ కొంచెం డల్ ఉంటుంది అనమాట, సో అందుకే వీడియో క్లారిటీ అంతగా రావట్లేదు. ఏముందో రండి చూసేద్దాం. ఇది యాక్చువల్గా నేను మలబార్లో ఇన్వెస్ట్ చేస్తున్నాను గోల్డ్, అందులో ఫ్రీగా వచ్చిందనమాట ఈ బ్యాగ్. మనకి ఓపెన్ చేయగానే ఫస్ట్ రైస్ కుక్కర్ వచ్చేసింది. ఇది మా తమ్ముడు రైస్ కుక్కర్. వాడు ఒకసారి రూమ్లో ఉన్నప్పుడు వాడికి కూడా వండుకోవడానికి ఇబ్బంది అవుతుందంటే ఫ్లిప్కార్ట్ రైస్ కుక్కర్ ఇది మా తమ్ముడిది అనమాట. ఇప్పుడు నేను తీసేసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర రైస్ కుక్కర్ ఉంది, అది కింద అక్కది, ఇంకెన్ని రోజులు అక్క వాళ్ళది వాడదామని చెప్పి మా మమ్మీ అయితే నాకు తీసేసుకొని నీకు ఒక్కదానికి సరిపోద్ది, ఇద్దరికి అలా వస్తుంది అన్నారు. ఇదేంటో రైస్ కుక్కర్ బరువుగా ఉంది, అసలు ఇందులో ఏం పెట్టేసిందో మా మమ్మీ. చూసారా రైస్ కుక్కర్లో ఏంటివి, పసుపు, అది కూడా హనీ డబ్బాలో పెట్టిందనమాట. ఇలా ఉంటాయండి మమ్మీలు, ఏ డబ్బాలు పడేరు. మా మమ్మీ అయితే డబ్బాలు పిచ్చి అసలు ఒక్కటి కూడా వదిలిపెట్టదనమాట. ఇదేముంది, ఇది ధనియా పొడి. ధనియా పొడి లేదంటే చేసి ఇచ్చారు. ఇందులోనే మొత్తం మసాలా చేసిందంట, అంటే ధనియా పొడిలోనే చాలా మసాలాస్ వేసి రుబ్బిందంట. ఏంటో కూడా నాకు అంత ఐడియా లేదు. ఇదేంటి చార్జర్ కేబుల్ వచ్చింది. ఓ ఇది ఏంటి అసలు ఏమో, మీకు ఎవరైనా తెలిస్తే మాత్రం కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఎక్కడ పెట్టాలి అసలు, మా మమ్మీ వాళ్ళని అడగాలండి ఇది అసలు ఏంటి అని. ఇదిగోండి, ఇందులో మనకి ఒక ఇది కూడా ఇచ్చేసారు, గరిట, ప్లాస్టిక్ గరిట. బాగుంది క్యూట్గా, చిన్నగా బుజ్జిగుంది. నాకు ఇలా చిన్న చిన్న ప్రొడక్ట్స్ అంటే చాలా ఇష్టం, క్యూట్గా ఉంటాయి కదా. ఇది ఒక 2 మెంబర్స్ సరిపోతుంది రైస్. ఇంకా ఏమున్నాయి, ఇది దాని కింద రైస్ బౌల్ది. ఎంత కష్టంగా ఉందో తీయడానికి బాబోయ్. ఇదిగోండి ఫ్లిప్కార్ట్ స్మార్ట్ బై అంట, వామ్ కుక్. ఇది రేపు పెట్టి చూస్తా ఎలా వస్తుంది ఏంటో. దీన్ని కూడా అలా పక్కన పెట్టేద్దాం. ఇంకేమున్నాయి, టీ షర్ట్స్, ఏవో టీ షర్ట్స్. అయ్యే ఇదేదో మూత పెట్టింది మా మమ్మీ. ఇది నా టీ షర్ట్. ఓ టీ షర్ట్ లోపల కూడా ఏదో ఉందండి, చూసేద్దాం ఏం పెట్టింది మమ్మీ. వావ్, మగ్ చూసారా, మమ్మీ పగలకుండా టీ షర్ట్లో మడత పెట్టి ఇచ్చిందనమాట. Thank you mummy, love. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నా లాస్ట్ ఇయర్, కానీ ఒకసారి కూడా వాడలేదు. ఎంత తీసుకున్న ప్రైస్ 30 రూపీసే ఇది, 29 తక్కువ వచ్చిందని ఆ రోజు తీసేసుకున్నా. భలే ఉంది కదా. మీకు నచ్చితే మాత్రం కమెంట్ సెక్షన్లో చెప్పండి. రేపటి నుంచి బూస్ట్ అవి ఇవి తాగి లావ్ అవుదామని తెచ్చుకున్నాను అనమాట, కానీ అవన్నీ ఏం చేయను.
ఇదిగోండి కారప్పొడి, కారప్పొడి కూడా పెట్టేసింది మా మమ్మీ. అంటే మా మమ్మీ తెలంగాణ సైడ్ అంట కొంచెం కారం తక్కువ తింటారంట. సో అక్కడికి వెళ్ళి మరీ మా మమ్మీ నా కోసం కారం ఆడిచ్చి తీసుకొచ్చారు. Thanks mummy. మా మమ్మీ మొత్తం ఇంత చేశారు నా కోసం. నా ఫేవరెట్ ఇది, ఎవరికైనా తెలిస్తే మాత్రం చెప్పండి నాకు. బాలామృతం అనమాట, నాకు ఇష్టం ఇది. దీంతో ఏమైనా స్వీట్స్ ఏదైనా చేసుకోవచ్చు. మా అక్కకి పాప ఉంది, తన కోసం తీసుకుంటారు, అంగన్వాడీ వాళ్ళు ఇస్తారు. కానీ మా అక్క వాళ్ళు చాలా ఎక్కువ అయిపోయాయని చెప్పేసి మా ఇంటికి కూడా ఇచ్చేస్తుంది మా అక్క. అందులో నేను ఒక ప్యాకెట్ అయితే తెచ్చేసుకున్నాను. ఆల్రెడీ సగం నేను తెచ్చుకున్నా, అది అయిపోయింది. ఈసారి అయితే ప్యాకెట్ ప్యాకెటే తెచ్చేసాను, ఎందుకంటే ఇక్కడ 6-7 మంత్స్ ఉంటాను. సో ప్యాకెట్ అయితే తెచ్చేసాను అనమాట. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో మాత్రం కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఏమున్నాయి? ఇదేంటి, స్టార్ లైట్ బట్టల సోప్ అనమాట. మొన్న డీమార్ట్కి వెళ్ళాము, డీమార్ట్లో తీసుకున్నా. ఇది ఆల్రెడీ నేను మహారాష్ట్రలో ఉన్నప్పుడు ఇది తీసుకున్నాను అనమాట. బాగా వచ్చిందని చెప్పింది మా మమ్మీ, సో ఇదే తీసుకున్నా. చాలా లావుగా చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. ఇది ఎంత పడిందంటే 90, ఇక్కడ 89 ఉంది కానీ మాకు 99కి వచ్చినట్టుంది. 100 రూపీస్ ఇది. 5 ఉంటాయి. మా మమ్మీ ఒకటి నేను ఒకటి తీసుకున్నాం. అయ్య బాబోయ్. ఇంకా నెంబర్ 1 సోప్స్ తీసుకున్నాం అనమాట డీమార్ట్లో. ఇది వచ్చి 123 ఎంతో పడింది, సరిగ్గా గుర్తులేదు నాకు. ఇదొకటి. ఈ మూతలండి బిర్యానీకి వస్తాయి కదా, బిర్యానీ డబ్బాలు కూడా పడేయకుండా మమ్మీ దాచింది. నేనేంటి బాక్సులన్నీ వదిలేసి మూతలు మాత్రం పెట్టుకొని వచ్చాను వెరైటీగా. అదేంటో మెయిన్ ఇంపార్టెంట్ నాకు హీటర్. హీటర్ అయితే నాకు చాలా మ్యాండేటరీ. ఇక్కడ గీజర్ లేదు, సో హీటర్ అయితే తెచ్చుకున్నాను. నేనైతే అసలు చలికి తట్టుకోలేను అనమాట. సో హీటర్ కోసం వెళ్ళాను, హీటర్ కోసం ఇంకా రైస్ కుక్కర్ కోసం వెళ్ళాను. ఇంకేమున్నాయి? ఇంకొక టీ షర్ట్ కూడా. ఇంకా ఇది ఈ జిప్ ఓపెన్ చేస్తే ఇది బియ్యం బస్తా అనమాట. నా గ్యాస్ ఉంది కదా, గ్యాస్ అనేది కింద రౌండ్గా అచ్చు పడిపోతుంది. సో అది క్లీన్ చేసుకోవాలంటే ఇబ్బంది అయిపోతుంది. మా మమ్మీ ఏమో ఇంకా ఇది పెట్టుకో, బియ్యం బస్తాది పెట్టుకొని దీని మీద గ్యాస్ పెట్టుకో, అప్పుడు ఏం మచ్చలు పడవని చెప్పారనమాట. సో ఇది కూడా మా మమ్మీ పెట్టేశారు. ఇదన్నమాట. ఇది చూసారా ఎన్ని పురాణ కాలం, నా చిన్నప్పటి నుంచి ఉంది ఇది. ఇది నాకు రైస్ అంతా నేను కర్రీ బాగానే చేసేస్తా, కానీ నాకు రైస్ తీసేటప్పుడు ఆర్ కర్రీస్ తీసేటప్పుడు మనం ఏమైనా మసిగుడ్డ పెట్టి తీస్తాం కదా, నాకు అది కొంచెం భయం అనమాట. సో హోల్డర్ తెచ్చుకున్నాను. ప్రతిసారి మసిగుడ్డ పెట్టినప్పుడు కాలిపోతూ ఉంటుంది నాకు, అందుకే ఇది ఉందనుకోండి దీన్ని గట్టిగా పట్టుకొని మనం ఎంతైనా కలపచ్చు కదా. అదేమో అస్తమానికి నాకు అది కాలిపోతుంది. సో మా మమ్మీని ఇది అడిగాను, నాకు ఇది కావాలని చెప్పి. ఇంట్లో ఆల్రెడీ వేరేది ఉంది, సో అది ఇచ్చేసారు పాతది. ఇంకొక పేస్ట్ కూడా తెచ్చుకున్నా.
డీమార్ట్కి వెళ్ళినప్పుడు. ఇంకా ఇది పీలర్ అనమాట. ఈ నా దగ్గర పీలర్ కూడా లేదు, ఏమైనా పొటాటోస్ క్యారెట్స్ అవి పీల్ చేసుకుందాం అన్నప్పుడు ఏం లేవు. ఇప్పటివరకు అయితే నైఫ్తోనే చేసుకున్నా, ఇంకా పీలర్ కూడా మా మమ్మీ పెట్టేశారు. ఇంకా ఇవన్నీ స్పూన్స్ అనమాట, స్పూన్స్ పెట్టింది. ఇంకా అవి కూడా స్పూన్సే, మొత్తం స్పూన్సే ఉన్నాయి లోపల, ప్లాస్టిక్ స్పూన్స్ అవి ఇవి ప్లాస్టిక్ స్పూన్సే ఉన్నాయి. వంటలు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి రోజు మార్నింగ్ లేచి చేసుకొని తినాలంటే. సో మా మమ్మీ అయితే నా కోసం స్పెషల్గా మిర్యాలగూడ వెళ్ళి అక్కడ కారం ఆడించుకొని, ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళి కారం ఆడించుకొని తీసుకొచ్చారనమాట. అంటే కొంచెం కారం తక్కువ ఉంటుందని చెప్పి, ఇటు సైడు ఏపీలో కారాలు ఎక్కువ ఉంటాయంట, అందుకని చెప్పి అక్కడ వన్ డే వెళ్ళి అక్కడ ఆడించుకొని 2 kgs ఎంత తెచ్చి ఇచ్చారనమాట. మమ్మీ వాళ్ళు నిజంగా గ్రేట్ అండి. నాకు నిజంగా అనిపించింది నా కోసం మా మమ్మీ వాళ్ళు ఇంత చేస్తున్నారా అని చెప్పి. ఇదిగోండి, ఇది వచ్చి టొమాటో పచ్చడి, నేను వెళ్ళిన ఫస్ట్ డే పెట్టారనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది, నేను ఇంట్లో తినేసాను. నేను ఇంకా కొంచెం కొంచెమే తెచ్చుకున్నా, ఎందుకంటే ఫ్రిడ్జ్ లేదు, సో బూజు పట్టేస్తుంది అని చెప్పేసి నేను కొంచెమే తెచ్చుకున్నాను. ఇంకా మమ్మీ ఇంకా అయిపోతే మీరు ఏదైనా కొరియర్ చేసేయండిలే అని చెప్పి చెప్పాను అనమాట. టొమాటో పచ్చడి అనమాట ఇది. ఇంకా నా ఫేవరెట్ ప్రాన్స్ పికిల్ చేసింది నాకు మా మమ్మీ. చేసే ప్రాన్స్ పికిల్ అంటే మా ఫ్రెండ్స్కి చాలా మందికి ఇష్టం తెలుసా అసలు. నేనైతే మా మమ్మీని ఇది కూడా నేను వీడియో తీసాను, మా మమ్మీ ఎలా చేస్తుంది ఏంటి అని, అది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. యాక్చువల్గా నేను ఎప్పుడు షార్ట్సే చేస్తాను కదా, ఇది మాత్రం నాకు లాంగ్ వీడియో చేయాలనిపించింది, ఎందుకంటే మా మమ్మీ డాడీ ప్రేమ అంతా ఇందులో ఉంది. సో మీకు కూడా ఒకసారి చూపిద్దామని తీసాను అనమాట. ఇదిగోండి, ఇదైతే మా మమ్మీ నిజంగా ఈ ప్రాన్స్ ఎంత 1000 రూపీస్కి ఎంతకో కొన్నారంట. మొత్తం పొట్టంతా పోయి కొంచెమే వచ్చింది. ఇది కూడా నేను కింద అక్క వాళ్ళ ఇంటికి ఇచ్చేద్దాం అంటే వాళ్ళ ఫ్రిడ్జ్లో పెడదాము, పెట్టండి అక్క నాకు కావాల్సినప్పుడు తీసుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే రూమ్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి బూజు పట్టేస్తుంది. మమ్మీ వాళ్ళు ఇంత కష్టపడి చేసినప్పుడు మనం దీన్ని కష్టపడి తినేయాలి కదా. అసలు తినడంలో నేను అస్సలు కష్టపడినండి, హ్యాపీగా తినేస్తాను నేను. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత నడవడం వల్ల నాకు ఇంకా ఆకలేస్తుంది, బట్ ఎందుకు లావ్ అవ్వట్లేదు తెలియట్లేదు. మీరు ఇంకా ఏమేమి తీసుకెళ్ళేవారు రూమ్లో ఉంటే ఇంకేం కావాలో కూడా చెప్పండి. నేనైతే ప్రెసెంట్ ఇవి తెచ్చుకున్నాను అనమాట. ఇవి చాలా ఎసెన్షియల్ నాకు. మెయిన్గా ఈ 2 products అనేవి నాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మార్నింగ్ ఒకసారి కర్రీ చేసుకున్నా ఒకసారి కర్రీ చేసుకోలేకపోతున్నా, ఇలా ఉందనుకో ఇంకా పికిల్స్తో తినేయచ్చు కదా అని. ఇంకా మా మమ్మీ అయితే చికెన్ పచ్చడి, ఇంకా గోంగూర పచ్చడి, వెల్లుల్లి కారం అవన్నీ చేస్తా అన్నారు. నేనే వద్దులే మా మమ్మీ ఒక్కళ్ళే కష్టపడుతున్నారు అని చెప్పి నేను వద్దని చెప్పేశాను.
కానీ నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయింది. నేను మధ్యాహ్నం తిన్నాను అనమాట. సో ఆల్రెడీ దీన్ని అలా పక్కన పెట్టేశాను. అదిగోండి ఇందులో ఆల్రెడీ స్పూన్ ఉంది కదా, మధ్యాహ్నం కొంచెం తిన్నాను అనమాట. ఇదైతే ఇంకా అసలు ఓపెన్ చేయలేదు, రేపు ఒకసారి దీన్ని తినాలి. ఇది వేరే బ్యాగ్లో పెట్టింది మా మమ్మీ, సో ఇప్పుడు కనిపించింది అనమాట. ఇది బాగుంది కదా, డ్రై ఫ్రూట్స్ అనమాట, ఆల్ మిక్స్డ్. ఇందులో పిస్తా, కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా కివి, చెర్రీ ఒకటి ఉంది. బాగుంది కదా, క్యూట్గా ఉంది ప్లేట్. Thank you daddy. ఎంత క్యూట్గా ఉందో ఇది అసలు. ఇది రేపు నుంచి తినాలి, తినకపోతే మా డాడీ నన్ను చంపేస్తారు. ప్లస్ నేను వీడియోలో చెప్పాను కదా అప్పుడు నాకు ఎండు చేపలు తినాలనిపించిందని, మా మమ్మీ అది వీడియో చూసి పాపం దివ్యకి తినాలనిపించిందంట అని చెప్పి మా ఇంట్లో చెప్పిందంట. సో మా మమ్మీ నాకు ఈ బాక్స్లో పెట్టేసి ఇచ్చారు. ఇందులో చిన్ని చేపలు ఉన్నాయి, చిన్న చేపలు ప్లస్ ఇదేంటి, ఇది పెద్ద చేప, పెద్ద చేపేనా ఎండు చేప, అదే ఏదో అంటారు కదా, నాకు అంత ఐడియా లేదు. సో చిన్న చేప పెద్ద చేప అంటూ ఉంటాను నేను. కానీ స్మెల్ అదిరిపోద్ది. చాలా మందికి ఇవి నచ్చవంటారు, నాకు స్మెల్ కూడా ఇష్టం దీనిది. మీలో ఇష్టమైతే నాకు చెప్పండి. అదిగోండి ఆ మూతలకి బాక్సులు ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది కూడా వేరే బాక్స్లో పెట్టింది, ఏదైనా మిగిలిపోయిన రైస్ అలా ఉంటే పెట్టుకోవడానికి అని చెప్పి పెట్టారనమాట. ఇది ఫైన్ మర్చిపోయా. ఇది మా ఫ్రెండ్ అడిగాను ఎలా ఏంటిది అని, నేను మా ఫ్రెండ్ నవ్వాడు, అసలు ఏంటిది కేబుల్ కాదే బాబు ఇక్కడ రైస్ కుక్కర్ అని చెప్పాడనమాట. ఇది చూసారా రైస్ కుక్కర్ ఊగిపోతుంది ఎలాగా, అయ్యి స్వింగ్ జర స్వింగ్ జర స్టెప్ వేస్తుంది ఇదేమో చూడండి. ఎందుకు ఇలా రైస్ కుక్కర్ మూవ్ అవుతుంది నాకు అర్థం కావట్లేదు. మా అక్క ఇచ్చిందేమో నాకు అలా మూవ్ అవ్వట్లేదు, ఇది ఎందుకు అలా మూవ్ అవుతుంది మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. చూడండి ఆటోమేటిక్గా ఎలా అయిపోతుందో. హలో స్టాప్, అవ్వట్లేదు ఇది ఎందుకు మరి, బాగానే ఉంది కదా. మా మమ్మీ వాళ్ళని అడగాలి, మీకు కూడా తెలిస్తే మాత్రం చెప్పండి నాకు. ఇది ఫైనల్గా నా ప్రొడక్ట్స్ అన్నీ. ఇంకా ఏమేమి తెచ్చుకోవచ్చు, ఇంకా ఏం ఎసెన్షియల్స్ ఉంటాయి అనేది మాత్రం మీకు ఏమైనా తెలిస్తే let me know in comment section. చూసారా నా బెడ్ ఎలా ఉందో, ఇవన్నీ నేను ఈ బట్టలన్నీ ఇందులో షిఫ్ట్ చేసుకోవాలి. ఇంకా మొత్తం రూమ్ అంతా క్లీన్ చేసి నేను బజ్జోవాలన్నమాట. ఈ వీడియోకైతే ఇంతే. మీకు నా వీడియో నచ్చితే మాత్రం కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.